Anganwadi workers helpers union, Anganwadi workers and helpers union. Retired benefits, retired benefits. Anganwadi workers and helpers union, Anganwadi workers and helpers union. కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు. అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా, అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా. Anganwadi workers and helpers union. Retired benefit, retired benefit, retired benefit. Anganwadi workers and helpers union, Anganwadi workers and helpers union. కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం, కనీస వేతనం, కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు. మినీ అంగన్వాడీలను మెయిన్ అంగన్వాడీలుగా, మినీ అంగన్వాడీలు మెయిన్ అంగన్వాడీలుగా. Anganwadi workers and helpers union, Anganwadi workers and helpers union.
అంగన్వాడీలు ప్రభుత్వ ఉద్యోగులుగా, అంగన్వాడీలు ప్రభుత్వ ఉద్యోగులుగా, అంగన్వాడీలు ప్రభుత్వ ఉద్యోగులుగా. ఆ కనీస వేతనం, కనీస వేతనం, ఆ యాపుల మీద పనిభారం, యాపుల మీద పనిభారం. అన్ని యాపులను ఒకే యాప్గా పరిభారం చేయాలి.
యాప్లు ఒకే యాప్, అన్ని యాప్లను ఒకే యాప్గా పరిగణించాలి.
అం- అన్ని యాప్లను ఒకే యాప్గా పరిగణించాలి. అంగన్వాడీ ఉద్యోగులు ప్రభుత్వ ఉద్యోగులుగా, అంగన్వాడీ అంగన్వాడీలు ప్రభుత్వ ఉద్యోగులుగా, అంగన్వాడీలు ప్రభుత్వ ఉద్యోగులుగా, అంగన్వాడీల కనీస వేతనం, అంగన్వాడీల కనీస వేతనం, ఒక యాపుల మీద పనిభారం, యాపుల మీద పనిభారం, యాపుల మీద పనిభారం. బేసి యాపులు రద్దు చేయాలి, బేసి యాపులు రద్దు చేయాలి. అంగన్వాడీల ప్రభుత్వ ఉద్యోగులుగా, అంగన్వాడీల ప్రభుత్వ ఉద్యోగులుగా, అంగన్వాడీల కనీస వేతనం. జిందాబాద్,
జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. Anganwadi workers and helpers union, Anganwadi workers and helpers union. Retired benefits, retired benefits. అంగన్వాడీని ప్రభుత్వ ఉద్యోగులుగా, అంగన్వాడీని ప్రభుత్వ ఉద్యోగులుగా. కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు. గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు. Anganwadi workers and helpers union, Anganwadi workers and helpers union. Zindabad, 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 Zindabad.
Anganwadi C I T U ద్వారా ఈరోజు ధర్నా చేస్తున్నాం.
సంఘం ఇది దేశవ్యాప్తంగా జరుగుతుంది ఈరోజు. దీంట్లో భాగంగా ఇక్కడ అంగన్వాడీ సమస్యల మీద ఈ అర్జీ ఇవ్వటానికి వచ్చాం. ప్రధానమైన అందరికీ నమస్కారం. సిఐటియు ఆధ్వర్యంలో ఈరోజు దేశంలో సార్వత్రిక సమ్మె జరుగుతుంది. దాంట్లో భాగంగా ఇక్కడికి వచ్చాము మేము. Anganwadi workers and helpers union తరఫున వాళ్ళ డిమాండ్ల మీద ఎంపీడీఓ గారికి అర్జీ ఇద్దామనేసి వచ్చాము. ఎంపీపీ గారికి అమ్మా, ప్రధానమైనది ఏంటంటే గత ప్రభుత్వంలో నలభై రెండు రోజులు అంగన్వాడీ సమస్యల మీద నిరవధిక ధర్నా చేశారు. అందులో అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు పెద్దగా పట్టించుకోలేదు. ప్రస్తుత ముఖ్యమంత్రి గారు అప్పుడు హామీ ఇచ్చారు, మేము ప్రభుత్వంలో ప్రభుత్వం ఏర్పాటు చేస్తే ఖచ్చితంగా మీ సమస్య తీరుస్తామని చెప్పేసి అప్పుడు హామీ ఇచ్చారు. కానీ హామీలో ప్రధానమైనటువంటి కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలనేది, రిటైర్డ్ బెనిఫిట్స్ కల్పించాలనేది, అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలనేది కూడా ఉన్నాయి. అయితే ఇప్పుడు ఈ మధ్య మన ముఖ్యమంత్రి గారు రిటైర్డ్ బెనిఫిట్స్ రెండు లక్షలు టీచర్స్కి, లక్ష రూపాయలు హెల్పర్స్ కల్పిస్తామన్నారు. అలాగే మినీ అంగన్వాడీలు మెయిన్ మెయిన్ అంగన్వాడీలుగా కూడా మారుస్తామని చెప్పేసి ఈ మధ్య ప్రకటించడం జరిగింది. అదే కాకుండా కనీస వేతనం ఏడు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలనేది ప్రధానమైనటువంటి డిమాండ్. అందులో భాగంగా ఇక్కడికి వచ్చేప్పుడు మేము ఎంపీపీ గారికి మా యూనియన్ తరఫున మేము ఈ ఇవ్వడానికి అర్జీ ఇస్తున్నాం.